సినిమా వేరు, రాజకీయం వేరు. అది నేను మీరు నాకన్నా పెద్దవాళ్ళు, మీరు తెలిసిన మీడియా మీ అందరికీ తెలుసు. కానీ మనం సినిమా గురించే మాట్లాడుకుందాం. సినిమాలోని ఒక మంచి డైలాగులు రాశారు భయ్య. నిజంగానే ఈ Yatra 2 సినిమాలో నిజంగా మంచి డైలాగులు రాశారు. ప్రతి ఒక్కరికి ఎమోషనల్ కనెక్ట్ అయ్యి ఒక ఎమోషనల్ రైడ్ ఈ సినిమాలోని. మంచి స్క్రీన్ ప్లే బాగుంది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రాడ్డి గారు రెడ్డి గారు లాగా మన Mammotty గారు యాక్ట్ చేసిండ్రు. అలానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు లాగా యాక్టర్ Jiiva గారు యాక్ట్ చేసిండ్రు. ప్రతి ఒక్కరు నిజంగా ఒక మంచి ఎంటర్టైన్మెంట్, ఒక స్క్రీన్ ప్లే బాగుంది, బీజిఎం బాగుంది, సొసైటీకి ఒక మంచి మెసేజ్ ఇచ్చారు. సో ఇటువంటి సినిమాని ఎవరూ మిస్ అవ్వద్దు. సినిమాని సినిమాలాగా చూడండి. పాలిటిక్స్ వేరు, దీన్ని బట్టి ఓటేద్దాం అనుకోవడం మార్చుకోండి. సినిమా పరంగా అవుట్ ఆఫ్ ఖచ్చితంగా టెన్కి అవుట్ ఆఫ్ ఖచ్చితంగా ఎయిట్ పాయింట్స్ పడిపోతాయి. ఎందుకంటే ఈ సినిమాలో కూడా ఎవరిని కించపరచలేదు, ఉన్నది ఉన్నట్టుగా తీశారు. అంటే ఏది ఉందో ఏది లేదో మనకు తెలియదు. సినిమా గురించి రివ్యూ ఆడినారు కాబట్టి సినిమా గురించే నేను చెప్తున్నాను. సో ఇది పర్సనల్గా కాదు, సినిమా పరంగా చెప్తున్నాను కాబట్టి నిజంగా చాలా బాగుంది. ఒక ఎమోషనల్ రైడ్ భయ్య. కొన్ని కొన్ని డైలాగ్స్ ఉంటాయి, ఎమోషనల్గా అటాచ్ అయిపోతారు. ఎవరైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి డెవోట్స్ ఉంటారో, భక్తులు ఉంటారో వాళ్ళకి నిజంగా ఈ సినిమా అంకితం. అన్ని పాజిటివ్స్ ఉన్నాయి, ఆయన పక్క అంతా నిజాయితీనే ఉంది. కాబట్టి ఎవరూ మిస్ అవ్వద్దు, అందరూ చూడండి. సో Yatra 2 మంచి మూవీ, మంచి డాక్యుమెంటరీ.
కాదన్నా, కొంతమంది పవన్ కళ్యాణ్ లేడు, కొంతమంది క్యారెక్టర్ లేదని చెప్తున్నారు కదా, దానికి ఏం చెప్తారు మీరు?
అంటే అన్న మీరు చెప్పింది కరెక్టే, ys sharmila గారు కూడా లేరు, అది కూడా మాకు చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే సొంత చెల్లి లేదు అంటే ఆల్మోస్ట్ ఈ సినిమా స్టార్ట్ అయ్యి వన్ ఇయర్ అవుతుంది. అంటే అప్పటి నుంచే గొడవలు ఉంటాయి, విడిపోతారని ఆయనకి ఐడియా వస్తుంది, థాట్ వస్తుంది. అందుకే ఆమె ఇప్పుడు దాకా తీయలేదు, ఎక్కడ కనిపించలేదు. పవన్ కళ్యాణ్ గారు కూడా లేరు, దాంతోపాటు కిరణ్ కుమార్ రెడ్డి గారు మన మాజీ సీఎం స్పీకర్ ఆయన కూడా లేరు. సో కొన్ని కొన్ని లేవు. మనం ఏం చేస్తాం అన్నా, ఇప్పుడు నువ్వు సినిమా తీసుకున్నావు అన్నా, నీ సినిమాలో ఏంటంటే నువ్వే హీరో, నీకు నచ్చింది నువ్వు పెట్టుకుంటావు, లేకపోతే లేదు, నీది అదే సినిమా, నీ డబ్బు నీ ఇష్టం. సో పార్టీకి అంతా కరెక్ట్గా అన్ని ఫండ్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి కాబట్టి ఆయన తగ్గట్టే సినిమా తీశారు. కాబట్టి సినిమా పరంగా నిజంగా చాలా బాగుంది, సినిమా వరకే బాగుంది. Thank you.
YSR fans వరకునే నచ్చుతుందా లేదంటే?
ఖచ్చితంగా ఆయనకి నచ్చద్దు భయ్యా. నాకే కొన్ని కొన్ని డైలాగ్ వచ్చింటే రాజశేఖర రెడ్డి గారి డైలాగ్స్, కొన్ని కొన్ని ఎమోషనల్ డైలాగ్స్ నాకే అటాచ్ అయింది సినిమాలో. నేను బయట నాకు తెలియదు, అప్పుడు నేను పుట్టున్నామో లేకపోతే నాకు ఓ తెలియదేమో ఆయన డైలాగ్స్. సినిమాలోని మాత్రం కొన్ని ఎమోషనల్ రైట్స్ అయితే జరిగినాయి, మంచి డైలాగులు పడ్డాయి. సో అటువంటి డైలాగ్స్ నిజంగా చాలా బాగున్నాయి, మీ అందరికీ నచ్చుతుంది. సో చూడండి అంతే. Thank you.